అయినా సరే మీరందరూ కూడా ఒక దీక్షతో ఇక్కడికి వచ్చారు. మనమందరం కూడా జగన్ గారి పట్ల అభిమానంతో ఈరోజు ఉన్నాం. రాష్ట్రమంతా చూస్తా ఉన్నాం, జగన్ అంటే ఒక ప్రజా ప్రభంజనం అని చెప్పి ఎక్కడ చూసినా కనపడతా ఉంది. జగన్ గారు ఎండలో పోతా ఉంటే ఇంటి దాటి బయటికి రాని వాళ్ళు కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు రోడ్లలో గంటల తరబడి నిలబడి జగన్ గారికి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ఎంతమంది ఏకమైనా సరే మేమున్నాం నీ వెనక్కని చెప్పి జనం ఈరోజు జగన్ గారిని వెన్ను తట్టి ప్రోత్సహిస్తా ఉన్నారు. ఐదేండ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, మార్పును గమనిస్తా ఉన్నారు. ఇరవై ఏండ్లు నేను ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నానని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు, ఐదేండ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు ప్రజలు తేడాను గమనిస్తా ఉన్నారు. జగన్ గారి పాలనలో మోసం లేదు, అబద్ధాలు లేవు, ఇచ్చిన మాట తప్పడం లేదు, నీతి కనిపిస్తుంది, నిజాయితీ కనిపిస్తుంది, పేద ప్రజల పట్ల ప్రేమ, ఆప్యాయత, రైతుల పట్ల అభిమానం, గ్రామాల పట్ల అపూర్వమైనటువంటి ఆదరణ కనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పరిపాలన సంస్కరణలు భారతదేశానికి ఆదర్శవంతమైన సంస్కరణలు తెచ్చాడు. ప్రభుత్వం అంటే విజయవాడలోనో హైదరాబాద్ లో కూర్చోవడం కాదు, ప్రభుత్వం అంటే ప్రజల ముంగిట్లోకి, ప్రజల వాకిట్లోకి రావడమే ప్రభుత్వం అని రుజువు చేశాడు. ఈరోజు కోట్లాది మంది ప్రజలకు లక్షల మంది వాలంటీర్లను, లక్షలాది మంది సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేసి ప్రజలు టౌన్ ముఖం చూడకుండా ఏ ఊళ్ళో ఆ ఊళ్ళోనే వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించినాడు. ఈ మధ్యనే జగన్ గారు ఉరవకొండకు వచ్చినప్పుడు చూసాం, వేల మంది ఉరవకొండ చరిత్రను తిరగరాసే విధంగా ప్రజలు కదలి వచ్చారు. ప్రజల అభిమానం ఈరోజు జగన్ పట్ల ఉంది. అందుకనే జగన్ ఒక్కటే చెప్తా ఉంటాడు, నూట డెబ్బై ఐదుకే ఎన్ని చెప్పండి? ఈరోజు అన్ని సర్వేలు కూడా చాలా ముఖ్యమైన సర్వేలన్నీ కూడా అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని బలపరిచే విధంగానే లక్షలాది మంది సిద్ధం సభలకు వచ్చినారు. దేశమే నివ్వెరపోయింది జగన్ సిద్ధం సభలను చూసి. దేశం యావత్తు కూడా ఇంత ప్రజాదరణ ఉన్న ముఖ్యమంత్రి జగన్ గారా అని చెప్పి ఆశ్చర్యపోయారు. ఈరోజు జగన్ గారి పైన విషం కక్కుతూ పచ్చ పత్రికలు, పచ్చ మీడియా, అదేవిధంగా నోరున్న అనేక సెక్షన్స్ ఎంత చెప్పినా కూడా ప్రజలు నమ్మల. ప్రజల అనుభవం ఈరోజు చెప్తా ఉంది, జగన్ ఉంటేనే మాకు భవిష్యత్, జగన్ అంటేనే మా నమ్మకం అని చెప్పి ఈరోజు జగన్ చెప్తా, ప్రజలు చెప్తా ఉన్నారు. విజ్ఞప్తి చేస్తూ జై జగన్.